Hi hello welcome to my channel Village lo Varieties. ఈరోజు ఉదయాన్నే సిక్స్ అయిందండి టైము. మా ఊర్లో అయితే చిన్న మంచు కాదు. వీడియో అయితే తీస్తున్నాను. మంచు కనిపిస్తుందో కనిపించట్లేదో నాకు తెలీదు. మంచు అయితే విపరీతంగా ఉంది. మాది పల్లెటూరు కదా, ఇంకా ఎక్కువ ఉంది. వీడియో మీకు అందరికీ చూపిద్దామని వీడియో తీస్తున్నాను. మిద్ది పైకి వెళ్ళి మీకు చూపిస్తాను. మంచు కనిపిస్తుందా? మంచు అయితే బీభత్సంగా ఉంది. అస్సలు ఏమీ కనిపించట్లేదు దూరం నుంచి కూడా. సిక్స్ అండి ఇప్పుడు టైము ఉదయము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.